ఖనిజ పోషకాల శోషణ రవాణా. మొక్కలు వాటికి కావలసిన కర్బనాన్ని ఆక్సిజన్ వాతావరణంలోనికి CO2 నుంచి పొందుతాయి. మిగిలిన పోషణ అవసరాలకు మృత్తికలో ఖనిజాలు నీరు నుంచి పొందుతాయి. ఖనిజ అయాన్ల శోషణ. ఇక్కడ ఖనిజ అయాన్ల శోషణ వేర్లు నీటిని పీల్చుకున్నట్లు ఇతర ఖనిజాలన్నిటినీ నిష్క్రియాత్మకంగా సులభంగా పీల్చుకోలేవు. దీనికి రెండు కారణాలున్నాయి. ఒకటి, ఖనిజాలు మృత్తికలో ఆవేశిత రేణువులు అయాన్లుగా ఉండడం చేత కణత్వచాల ద్వారా ప్రయాణించలేవు. రెండు, మృత్తికలో ఖనిజాల గాఢత వేరు కణాలలో ఉన్న గాఢత కంటే సాధారణంగా తక్కువగా ఉంటుంది. అందుచేత ఖనిజాలు బాహ్యచర్మ కణాలలోకి చాలా వరకు సక్రియ శోషణ ద్వారా చేరవలసి ఉంటుంది. దీనికి ఏటీపీ రూపంలో శక్తి కావలసి ఉంటుంది. వేర్లలో నీటి శక్మం ప్రవణతలు ఏర్పడి నీరు ద్రవాభిసరణ చర్య ద్వారా పీల్చబడ్డానికి అయాన్ల సక్రియ శోషణ పాక్షికంగా కారణమవుతుంది. కొన్ని అయాన్లు బాహ్య చర్మ కణాలలో నిష్క్రియ పద్ధతిలో కూడా ప్రవేశిస్తాయి. మృత్తిక నుంచి అయాన్లు నిష్క్రియ, సక్రియ విధానాల ద్వారా రవాణా అవుతాయి. మూలకేశాల త్వచాలలో ఉండే విశిష్ట ప్రోటీన్లు అయాన్లను మృత్తిక నుంచి బాహ్యచర్మ కణాలు కణద్రవ్యంలోకి సక్రియాత్మకంగా పంపిణీ చేస్తాయి. అన్ని కణాల వలె అంతర్చర్మ కణాలు వాటి త్వచములో కణత్వచంలో ఇమిడి ఉండే విశిష్ట ప్రోటీన్ల సహాయంతో కొన్ని రకాల ద్రావితాలను మాత్రమే రవాణా చేస్తాయి. అంతఃచర్మ కణాలలో ఉన్న రవాణా ప్రోటీన్ల ద్వారా ప్రోటీన్లు దారువులోనికి వివిధ రకాల ద్రావితాలను ఎంత మొత్తంలో చేరాలో నిర్దేశించే నియంత్రణ కేంద్రాలుగా పనిచేస్తాయి. వేరు అంతఃచర్మంలో సుబారిన్ పదార్థపు పొర ఉండటం వల్ల అయాన్లు సక్రియ రవాణా ఒకే దిశలో జరుగుతుందనేది గమనార్హం. ఖనిజ అయాన్ల స్థానాంతరం సక్రియ లేదా నిష్క్రియ శోషణ ద్వారా లేక రెండు పద్ధతుల ద్వారా దారువులోకి చేరుకున్న అయాన్లు కాండం నుంచి మొక్క అన్ని భాగాల్లోకి ఊర్ధ్వముఖంగా రవాణా చెందడాన్ని బాష్పోత్సేకం వల్ల ఏర్పడిన ప్రవాహము తోడ్పడుతుంది. అగ్ర పార్శ్వ విభాజక కణజాలాల్లో లేత పత్రాల అభివృద్ధికి చెందుతున్న పుష్పాలు, ఫలాలు, విత్తనాలు నిల్వ చేసిన అంగాలు వంటి పెరుగుదల చూపే భాగాలు ఖనిజ మూలకాల యొక్క ప్రధాన వినియోగ కేంద్రాలు. పత్రాలలో సూక్ష్మమైన సన్నని ఈనెల నుంచి ఖనిజ అయాన్లు విసరణ చర్య ద్వారా విడుదలైనప్పుడు పరిసరాలలో ఉన్న పత్రాంతర కణాలు వాటిని సక్రియ విధానంలో గ్రహిస్తాయి. ఖనిజ మూలకాలు వృద్ధ జీర్ణిత చెందుతున్న మొక్క భాగాల నుంచి లేత భాగాలకి చరిస్తూ ఉంటాయి. ఇక్కడ మనకు పరిపక్వమైన వృద్ధ పత్రాల నుంచి అత్యధిక ఖనిజ పదార్థం లేత పత్రాల్లోకి ఎగుమతి చెందుతుంది. అట్లే ఆకురాల్చే మొక్కలలో పత్రరంధ్రాలు రాలిపోయే ముందు భాస్వరము, గంధకము, నత్రజని, పొటాషియం మొదలైన మూలకాలు ఇతర భాగాల్లోకి వెళ్ళిపోతాయి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, ఆకురాల్చే మొక్కలలో పత్రాలు రాలిపోయే ముందు, ఆకురాల్చే మొక్కలలో పత్రాలు రాలిపోయే ముందు భాస్వరము, గంధకము, నత్రజని, పొటాషియం మొదలైన మూలకాలు ఇతర భాగాల్లోకి అంటే మొక్కలలోని ఇతర భాగాల్లోకి వెళ్ళిపోతాయి. పదార్థ నిర్మాణంలో పాల్గొనే కాల్షియం వంటి మూలకాలు ఇతర భాగాల్లోకి చలించవు. ఇక్కడ ఏంటివి ఇతర భాగాల్లోకి పోతాయి? భాస్వరము, గంధకము, నత్రజని, పొటాషియం అవి. కానీ పదార్థ నిర్మాణంలో ఉండే కాల్షియం మాత్రం ఇతర భాగాల్లోకి చలించవు. దారు నిస్రావాల విశ్లేషణ మొక్కలలో కొంత నత్రజని అకర్బనిక అయాన్ల రూపంలో పయనిస్తున్నప్పటికీ అత్యధికంగా అమైనో ఆమ్లాలు తదితర కార్బానిక రూపాల్లో ప్రయాణిస్తుందని చెబుతున్నాయి. అంటే భాస్వరం, గంధకం కూడా స్వల్పంగా కార్బనిక సంయోగికాల రూపంలో పయనిస్తాయి. దీనికి తోడు దారువు పోషక కణజాలాల మధ్య కూడా స్వల్ప పాళ్ళలో పదార్థ వినిమయం జరుగుతుంది. అందుచేతే దారువు అకర్బనిక పోషకాలను పోషక కణజాలము కర్బనిక పదార్థాలుగా మాత్రమే రవాణా చేస్తుంది. సాంప్రదాయ నమ్మకంగా అవాస్తవమని భావించవచ్చు. ఇక్కడ పోషక కణజాలం ద్వారా రవాణా, ఉత్పత్తి కేంద్రాల నుంచి వినియోగ కేంద్రానికి ప్రవాహం అనేది ఎలా జరుగుతుందో మనం ఇక్కడ ఒక ముంచు స్థూల ప్రవాహ నిరూపణ చూస్తున్నాం. ఆహారం ముఖ్యంగా సుక్రోజ్ పోషక కణజాలం అనే నాళికా కణజాల వ్యవస్థ ద్వారా ఉత్పత్తి కేంద్రం నుంచి వినియోగ కేంద్రానికి రవాణా అవుతుంది. మొక్కలలో ఆహార సంశ్లేషణ జరిగి పత్రాల ఉత్పత్తి కేంద్రంగా ఆహారాన్ని వాడుకునే లేక నిల్వ చేసుకునే భాగాలు వినియోగ కేంద్రకంగా భావించవచ్చు. అయితే ఋతువులను బట్టి మొక్క అవసరాలను బట్టి రెండు కేంద్రాలు తారుమారు కావచ్చు. వేర్లలో నిల్వ ఉన్న చక్కెరలు వసంత ఋతువు ఆరంభంలో ఆహారం సరఫరా కేంద్రంగా మారి పోషకాలు లేత మొక్కల్లోకి సరఫరా చేస్తుంది. అంటే ఇక్కడ మనకు వేర్లలో నిల్వ ఉన్న చక్కెరలు వసంత ఋతువు ప్రారంభంలో ఆహార సరఫరా కేంద్రంగా మారి పోషకాలు లేత మొక్కలకు సరఫరా చేస్తుంది. మొక్కల వినియోగ కేంద్రంగా మనకు ఇక్కడ ఉండి ఏ విధంగా చేస్తున్నాయి? మొక్కల పెరుగుదల అభివృద్ధికి కిరణజన్య సంయోగక్రియ పరికరాన్ని శక్తి అవసరం ఉంటుంది. కాబట్టి ఉత్పత్తి కేంద్రము వినియోగ కేంద్రం మధ్య సంబంధాలు వైవిధ్యశీలం. అంటే పోషక కణజాలంలో పదార్థాల రవాణా ఊర్ధ్వముఖంగా లేక అధోముఖంగా ఉంటుంది, ద్విదిశాగమనం. కానీ దారువులో పదార్థ రవాణా కేవలం ఊర్ధ్వముఖంగానే జరుగుతుంది, ఏకదిశాగమనం. కాబట్టి బాష్పోత్సేక చర్యలో నీరు కేవలం ఉద్గమిస్తుంది. కానీ పోషక కణజాలంలో ఆహారం అవసరాన్ని బట్టి ఉత్పత్తి వినియోగ కేంద్రాల సంబంధంగా నెలకొని ఉన్నంత మేరకు ఆహారాన్ని వాడుకోవడం లేదా నిల్వ చేసుకోవడం జరుగుతుంది. పోషక కణజాల రసంలో ముఖ్యంగా నీరు, సుక్రోజు వలె కాక ఇతర చక్కెరలు, హార్మోన్లు, అమైనో ఆమ్లాలు స్థానాంతరం జరుగుతుంది. ముంచు రూపొందించిన ప్రయోగం ద్వారా పోషక కణజాలంలో జరిగే ద్విదిశ రవాణాను మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ పీడన ప్రవాహము లేక స్థూల ప్రవాహ పరికల్పన అనేది ఉంది. ఉత్పత్తి కేంద్రం నుంచి వినియోగ కేంద్రానికి చక్కెరల స్థానాంతరాన్ని వివరించే ఆమోదయోగ్యమైన యాంత్రికాన్ని పీడన ప్రవాహ పరికల్పన అంటారు. కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఉత్పత్తి కేంద్రంలో గ్లూకోజ్ సంశ్లేషణ జరిగి అది సుక్రోజ్ డైసాకరైడ్గా మారుతుంది. పిదప చక్కెర సుక్రోజ్ రూపంలో సహకణాల్లోకి ప్రవేశించి తుదకు సజీవ చాలనీ నాళాల్లోకి సక్రియ విధానంలో రవాణా చెందుతుంది. ఉత్పత్తి కేంద్రంలో కణాలలోని ఆహార ఉత్పత్తి వల్ల అక్కడ ఉన్న పోషక కణాల్లో అధిక గాఢ పరిస్థితులు ఏర్పడతాయి. దీనితో పక్కనే ఉన్న దారువులో నీరు ద్రవాభిసరణ చర్య ద్వారా పోషక కణజాలంలోకి చేరుతుంది. ఆ ఫలితంగా ద్రవాభిసరణ పీడనం పెరిగి పోషక కణజాలంలో ద్రవం తక్కువ పీడనాలు ఉన్న ప్రాంతం వైపు చలిస్తుంది. వినియోగ కేంద్రం వద్ద ద్రవాభిసరణ పీడనం ఎక్కువగా ఉండాలి. పోషక కణజాలం నుంచి సుక్రోజ్ వెలుపలికి రావడానికి చక్కెరను వినియోగించి దీనికి శక్తిగా లేక పిండి లేదా సెల్యులోజ్గా మార్చే కణాల్లోకి చేరడాన్ని సక్రియ రవాణా జరగాలి. ఈ విధంగా చక్కెరలు తొలగించబడినప్పుడు ద్రవాభిసరణ పీడనం తగ్గి నీరు పోషక కణజాలం నుంచి బహిష్కరణ జరుగుతుంది. టూకీగా చెప్పాలి అంటే పోషక కణజాలం నుంచి చక్కెర ప్రవాహం ఉత్పత్తి కేంద్రం వద్ద చక్కెర నిండే చోటు అంటే ప్రారంభమయ్యే చాలనీ నాళంలోకి సక్రియ చర్య ద్వారా ప్రయాణిస్తుంది. పోషక కణజాలంలో చక్కెర నిండినప్పుడు నీటి శక్మ ప్రవణత వృద్ధి చెంది ఆహారాలు స్థూల ప్రవాహంలోకి చలిస్తాయి. అంటే ఇక్కడ చక్కెరలు తొలగించబడినప్పుడు ద్రవాభిసరణ పీడనము తగ్గి నీరు పోషక కణజాలం నుంచి బహిష్కరణ చెందుతుంది. వీటిలో మనకున్నాయి. పోషక కణజాలంలో చాలనీ నాళాల పరంపరంగా దీర్ఘ స్తంభాల వలె అమరి సూక్ష్మ రంధ్రాల ద్వారా నిండి ఉన్న అత్య కవచాలతో ఏర్పడి ఉంటాయి. ఈ సరరంధ్ర కవచాలను చాలనీ పలకలు అంటారు. కణద్రవ్య పోగులు చాలనీ పలక రంధ్రాల ద్వారా వ్యాపించి అవిచ్ఛిన్న తంతువులై ఏర్పడి ఉంటాయి. పోషక కణజాలంలో చాలనీ నాళంలో జలస్థితిక పీడనం వృద్ధి చెందినప్పుడు పీడన ప్రవాహము మొదలైన పోషకాలతో నిండి ఉన్నప్పుడు ద్రవం కదులుతుంది. అదే సమయంలో వినియోగ కేంద్రంలో పోషక కణజాలంలో వస్తున్న చక్కెరలు సక్రియ విధానంలో వెలుపలికి పయనించి సంక్లిష్ట కార్బోహైడ్రేట్గా మారి పోషక కణజాలం నుంచి తొలగించబడతాయి. దీనితో పోషక కణజాలంలో నీటి శక్మము పెరుగుతుంది. తత్ఫలితంగా నీరు బహిష్కరణ చెంది మరలా దారువును చేరుతుంది. ఆహారాన్ని రవాణా చెందించే కణజాలాన్ని గుర్తించడానికి మేకలనం అనే సరళ ప్రయోగాన్ని ఉపయోగించవచ్చు. వృక్ష మానుల్లో బెరడును వృత్తాకార పట్టిక రూపంలో పోషక కణజాల మందం వరకు జాగ్రత్తగా తొలగించి ఇలా బెరడును తొలగించడం వల్ల ఆహారం కింది భాగాల్లోకి రవాణా చెందుతుంది. కొన్ని వారాలకు రింగుపై భాగంలో బెరడు పొర ఉబ్బుతుంది. కాబట్టి ఈ ప్రయోగం వల్ల తెలిసిన విషయం ఏమిటంటే ఆహార పోషక కణజాలం ద్వారా వేరు వ్యవస్థలోకి ఏకదిశ గమనం చెందుతుందని ఈ ప్రయోగం మీరు కూడా ఉందని తెలుసుకున్నాం. ఈ ప్రయోగాన్ని మనం కూడా మామూలుగా చేయొచ్చు అనేటువంటిది ఉంది. ఇక్కడ మనం మొక్కల్లో మొత్తంగా తీసుకుంటే ఏ విధంగా ఉంటే, మొక్కలు వివిధ కార్బనిక మూలకాలు, లవణాలు తన పరిసరాల నుంచి, ప్రత్యేకించి మృత్తిక, నీటి నుంచి పొందుతాయి. ఈ పోషక రవాణా వాతావరణం నుంచి మొక్కలకి కణకణానికి త్వచం ద్వారా జరుగుతుంది. త్వచం ద్వారా జరిగే రవాణా సామాన్య విసరణము, సులభాంతర విసరణము లేక సక్రియ రవాణా పద్ధతిలో జరుగుతుంది. వేర్లు శోషించిన నీరు, ఖనిజాలు దారువు నుంచి మరియు పత్రాలలో సంశ్లేషణ చెంది కర్బన పదార్థాలు పోషక కణజాలం నుంచి వేరు ఇతర భాగాలకు రవాణా చెందుతాయి. జీవులలో నిష్క్రియ అంటే విసరణ, ద్రవాభిసరణలో సక్రియ రవాణా పద్ధతులు చేస్తాయి. ఇవి పోషకాల కణత్వచం ద్వారా చెలిస్తాయి. నిష్క్రియ రవాణాలో పోషక త్వచం ఇరువైపులా విసరణ చెందుతుంది. ఈ పద్ధతిలో గాఢత ప్రవణత దిగువ మార్పులో జరుగుతుంది. దీని శక్తి అవసరం ఉండదు. నీటిలో లేదా ద్రావణిలో పదార్థాల ద్రావణతను, వాటి పరిమాణాన్ని వంటి అంశాలపై విసరణ చర్య ఆధారపడి మనకు ఉంటుంది. ఇది వీటిలో మనకున్నటువంటిది ఇది.